హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మనకి ICC test rankings అయితే వచ్చాయి. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో చాలా చాలా కొన్ని కొన్ని అక్కడక్కడ మార్పులు చేర్పులు ఉన్నాయి. సో ఎలాంటి మార్పులు చేర్పులు ఉన్నాయి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 జో రూట్. జో రూట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ టెస్ట్ ప్రోగ్రెస్ అయ్యేటప్పుడు ఫస్ట్లో ఫిఫ్త్ టెస్ట్ ప్రోగ్రెస్ అయ్యేటప్పుడు హ్యారీ బ్రూక్ ఉండేవాడు ఫస్ట్ ప్లేస్లో. సో తనని దాటి మళ్ళీ మొదటికి వచ్చాడని చెప్పుకోవచ్చు, సొంతం చేసుకున్నాడు తన స్థానాన్ని. Number 2 Harry Brook, number 3 Kane Williamson, number 4 Steve Smith, number 5 Yashasvi Jaiswal, number 6 Temba Bavuma, number 7 వచ్చేసి Kamindu Mendis, number 8 Rishabh Pant, number 9 Daryl Mitchell and 10 Ben Stokes, sorry Ben Duckett. Okay, next allrounders number 1 Ravindra Jadeja. సంవత్సరాలు గడిచిన తన స్థానం అలాగే ఉండిపోయింది గాయస్. నెంబర్ 2 మెహదీ హసన్ మిరాజ్, వీళ్ళిద్దరు టాప్లోనే ఉన్నారు లాస్ట్ ఇయర్ నుంచి. Number 3 Ben Stokes. Ben Stokes మాత్రం టాప్ 10లో ఉన్న బెన్ స్టోక్స్ ఫోర్త్ టెస్ట్లో ఏదైతే 140+ స్కోర్ ఉంది, తర్వాత 5 వికెట్ హాల్ నమోదు చేసుకున్నాడు కదా. సో అలాంటి మార్క్ అయితే కనబడింది బెన్ స్టోక్స్ దగ్గర నుంచి, దానివల్ల ఈ ర్యాంక్ సొంతం చేసుకున్నాడు. నెంబర్ 4 వచ్చేసి Wiaan Mulder. Number 5 Pat Cummins, number 6 Marco Jansen, number 7 Mitchell Starc, number 8 Joe Root, number 9 Gus Atkinson and 10 Jason Holder. Next bowlers number 1 Jasprit Bumrah, number 2 Kagiso Rabada, number 3 Pat Cummins, number 4 Matt Henry, number 5 Josh Hazlewood, number 6 వచ్చేసి Marco Jansen, sorry guys, number 6 Noman Ali, number 7 Scott Boland number 8, Matt Henry, sorry, Nathan Lyon guys, number 8 Nathan Lyon, number 9 Marco Jansen and 10 వచ్చేసి Mitchell Starc. So Mitchell Starc top 10లో ఉన్నాడు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ thank you guys, ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఉంచండి. కావాలంటే ఏమన్నా వీడియోస్ అంటే లైక్ ఏదైనా మ్యాచ్ పైన కానీ ఏదైనా ప్రెడిక్షన్ కానీ అడగండి, ఖచ్చితంగా నేను చేస్తాను. గతంలో మనం ఐపీఎల్ ప్రెడిక్షన్ చేసాము. ఆ రోజు ఎస్ఆర్హెచ్ మనం చేసినట్టుగానే రిటర్న్ చేసుకున్నారు, మీ అందరికీ తెలిసిందే. సో అడగండి, ఏదైనా కావాలంటే ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను ప్రెడిక్షన్ పరంగా. ఓకే, thank you guys. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.